అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రైతులకి మరొక శుభవార్త. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న Annadata Sukhibhava రెండో విడత నిధులు ఈ నెలలో వచ్చే అవకాశం ఉంది. ఈ నెలలో ఏ డేట్ను వస్తాయో తెలుసుకుందాం. అదేవిధంగా PM Kisan కూడా వస్తుంది, అది కూడా దాని గురించి కూడా తెలుసుకుందాం. PM Kisan యొక్క 21 విడత ఎప్పుడు వస్తుందో కూడా చూద్దాం. అదేవిధంగా దీనికి ఈ ఎంతమందిని తొలగిస్తున్నారో, దీనితో పాటు కొన్ని కొన్ని చేయవలసిన పనులు ఉన్నాయి. అవి చేయకపోతే మనకి Annadata Sukhibhava స్కీమ్ రాదు. అవి ఏమిటో ఎలా చేయాలో అన్నీ తెలుసుకునే ముందు మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకీ Annadata Sukhibhava స్కీమ్ ప్రధాన లక్ష్యాలు ఏమిటంటే, ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000 ఆర్థిక సాయం అందించాలనే ఉద్దేశంతో PM Kisan మరియు రాష్ట్రము కలిపి అందజేస్తుంది. వ్యవసాయ పెట్టుబడి సామర్థ్యాన్ని పెంచడం కోసం మరియు అధిక దిగుబడిని పెంచడం కోసం రైతుకి లభించేది మొత్తం PM Kisan 6,000, అదేవిధంగా Annadata Sukhibhava నుంచి 14,000, మొత్తం 20,000 మనకి సంవత్సరానికి ఆర్థిక సాయం చేస్తూ ఉంటారు. Annadata Sukhibhava మొదటి విడత ఆగస్టు నెలలో మనకి విడుదలయ్యింది. అదేవిధంగా PM Kisan యొక్క 20వ విడత మరియు Annadata Sukhibhava మొదటి విడత 5,000, PM Kisan యొక్క 2,000 కలిపి మొత్తానికి తొలి విడతగా 7,000 రూపాయలు చొప్పున 7,000 రూపాయలు చొప్పున ప్రతి రైతుకి తన అకౌంట్లో జమ అయ్యాయి. దాదాపు 40 లక్షల మంది పైగా రైతులు లబ్ధి పొందారు. కేంద్రం నుంచి నవంబర్ 19న నిధులు రిలీజ్ చేస్తున్నట్టు అనుసరించి ఏపీ ప్రభుత్వం కూడా అదే రోజు తమ వంతు సాయం జమ చేయాలని అనుకుంటుంది. రెండో విడతలో రైతుకి మొత్తం ఎంత అందవచ్చు అంటే PM Kisan యొక్క 2,000, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ యొక్క 5,000, మొత్తానికి 7,000 రూపాయలు మనకి వచ్చే అవకాశం ఉంది. దీని యొక్క Annadata Sukhibhava యొక్క అర్హతలు ఏమిటంటే, ఏపీ రాష్ట్రానికి చెందిన రైతు కావాలి, అదేవిధంగా వ్యవసాయం భూమి ఉండాలి, ఆధార్ కార్డుకి బ్యాంక్ లింక్ అయ్యి ఉండాలి, ఈ కేవైసీ పూర్తిగా ఉండాలి, మళ్ళీ NPCI mapping కూడా ఉండాలి, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు అర్హులు కాదు. దీనికి అవసరమైన డాక్యుమెంట్లు ఏమేమి ఉండాలంటే ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్ మరియు భూమి పత్రాలు మరియు మొబైల్ నెంబరు, కేవైసీ ధృవీకరణ పత్రం ఉండాలి. మనకి Annadata Sukhibhava మరియు PM Kisan యొక్క స్టేటస్ ఏ విధంగా చూడాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో PM Kisan యొక్క లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా వెళ్ళి ఈ విధంగా చెయ్యండి. ముందుగా PM Kisan వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ now your status అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. మీ మొబైల్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ ఎంటర్ చేయండి. అక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సర్చ్ అని కొడితే మీ మొబైల్ నెంబర్కి OTP వస్తుంది. ఆ OTPని ఎంటర్ చేయండి.
అదేవిధంగా Annadata Sukhibhava కూడా లింక్ కింద ఇస్తాను, దాని ద్వారా కూడా మీరు చూడండి. చాలామంది రైతులు మనకి Annadata Sukhibhava PM కిసాన్లు రావడం లేదు అంటున్నారు. దీని గురించి ఎందుకో ఏ సమస్యలు ఉన్నాయో అవి ఎలా పూర్తి చేయాలో చూద్దాం. బ్యాంకులోని NPCI mapping complete కాకపోవడం వల్ల మనకి రావచ్చు, లేదా బ్యాంకుకి ఆధార్ లింక్ అవ్వకపోవడం వల్ల రాకపోవచ్చు, ఈకేవైసీ పెండింగ్ ఉండడం వల్ల రాకపోవచ్చు. మీ దగ్గరలో ఉన్న CSO సెంటర్కి వెళ్ళండి, లేకపోతే మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళండి, లేకపోతే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చా లింక్ ద్వారా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అది ఇంతకుముందు వీడియోలో మీకు వివరంగా ఎలా పూర్తి చేయాలో ఇంతకుముందు వీడియోలో మీకు వివరంగా చెప్పాను, అక్కడికి వెళ్ళి చూడండి. మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న Annadata Sukhibhava రెండో విడత మనకి PM Kisan యొక్క 21వ విడత రెండు కలిపి మనకి నవంబర్ 19వ తేదీన బుధవారం మధ్యాహ్నం 2:30 గంటల నుంచి మన అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. ఇటువంటి సమాచారం మీకు ప్రతి ఏపీకి మరియు తెలంగాణకి మరియు సెంట్రల్ గవర్నమెంట్ స్కీములు అన్నీ కూడా నా ఛానల్ ద్వారా మీకు నోటిఫికేషన్ కింద రావాలంటే ఛానల్ని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి విలువైన సమాచారం కోసం దయచేసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.